అందరికీ నమస్కారం. నిన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పత్రికా సమావేశం పెట్టారు. ఆ మీడియా సమావేశం ముందర ఒక్కొక్కరు ఒక్కొక్క కౌన్సిలర్ ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు. ఎంత అవగాహన ఉందో లేదో మరి అందరు గమనిస్తున్నారు, ప్రజలందరూ గమనిస్తున్నారు. అవగాహన మాకు ఉంది మీకు లేదని చెప్పి అన్నారు. మరి ఒక్కొక్క కౌన్సిలర్ ఎట్లా ఎట్లా మాట్లాడుతున్నారు అనేది ఒక్కొక్క కౌన్సిలర్ మాట్లాడేది ఇంకో కౌన్సిలర్ అసలు దానికి సంబంధం లేకుండా మాట్లాడుతారు. ఒక్కొక్క కౌన్సిలర్ ఏమంటారు, ఫస్ట్ మాట్లాడే కౌన్సిలర్ మూడో వార్డు కౌన్సిలర్ అది మొత్తం అభివృద్ధి అయిపోయింది అంటాడు, మొత్తం అన్ని వాళ్ళు మొత్తం బొల్లారం అభివృద్ధి జరిగింది అంటాడు. మరి ఇంకో కౌన్సిలర్ ఏమంటారు, పైపులే రాలే అంటాడు. మళ్ళీ ఇంకో కౌన్సిలర్ ఏమంటారు, ఇంకా మొత్తం అది మొత్తం రోడ్ వర్క్ అయిపోయింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ అయిపోయింది అని పోచంబస్తి వార్డు కౌన్సిలర్ అంటాడు. అంటే ఒక్క కౌన్సిలర్ ఏమో పైపులే రాలే, పైపులు రాని మళ్ళీ డెవలప్మెంట్ ఎట్లయింది అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అవగాహన ఉందా మరి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఇంకో కౌన్సిలర్ ఉన్నాడు, 2 వార్డు కౌన్సిలర్. అసలు అది ఆ వార్డు కౌన్సిలర్ మాట్లాడడానికి అసలు ఆయన అర్హత లేదని. ఎందుకంటే ఆ కౌన్సిలర్ ఏమన్నాడు, ఫస్ట్ ఓ పెద్ద మనిషి మాట్లాడిండు, ఇట్లా ఏమని మాట్లాడిండు, మున్సిపల్ బడ్జెట్ సమావేశంలో మంచి రోడ్డు ఉన్న దానికి మీరు పగల కొడుతున్నారు ఎందుకు మాట్లాడలేరు మీరు అన్నాడు. మరి సిగ్గుశరం ఉందని కానీ అడుగుతున్నాను నేను. మంచి రోడ్డు పగల కొడుతున్నా అన్నప్పుడు నువ్వు ఎట్లా మరి మేము అడ్డుకుంటా నువ్వు ఆపుతావా? మేము అడ్డుకోకపోతే నువ్వు మొత్తం బొల్లారం అంతా ఈ దున్ను కూడా పోతూనే ఉంటావా? ఈ నీ పొలమా లేకపోతే మన ప్రజల సొమ్ము? అది ప్రజల సొమ్ము వ్యర్థం చేస్తున్నా నువ్వే డైరెక్ట్ చెప్తున్నావు ప్రజలకి. అదే మరి ఇప్పుడు ప్యాచ్ వర్క్ ఇప్పుడు అక్కడ మా పెద్ద మనిషి అక్కడ ఏమన్నారు మున్సిపల్ ఆఫీస్లో, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ గల్లీలలో రోడ్లు వేసుకోండి. ఫస్ట్ మెయిన్ రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి మంచి ఉన్న రోడ్లు, మంచి ఉన్న రోడ్లు ఎక్కడైతే పైప్ లైన్ వేయాల్సిన స్థలం ఉందో అక్కడ మీరు వేసుకోండి. కానీ ఎక్కడైతే మీరు మెయిన్ రోడ్ ఉందో మెయిన్ రోడ్ పగల కొడుతున్నారు, పగల కొట్టిన దగ్గర చిన్న చిన్న ఎక్కడైతే పగల కొడితే అక్కడ పైప్ వేసి ప్యాచ్ వర్క్ వేసుకొని మిగతా గల్లీలు అయిపోయిన తర్వాత అవసరం ఉంటే దాన్ని మరీ ఎక్కువ అవసరం ఉంటే దాన్ని కంప్లీట్ చేసుకోమని చెప్పిండు. అంతేగాని రోడ్డు మొత్తం ధ్వంసం చేయమని చెప్పలేడు. మరి ప్యాచ్ వర్క్ లో మాత్రం అప్పుడేమో చేసుకోలేరు. మరి అది ఎంపీ ఎలక్షన్ అప్పుడు హరీష్ రావు గారు వస్తుంటే మరి ఏ విధంగా నువ్వు ప్యాచ్ వర్క్ చేసుకుని కవర్ చేసినావు? ఈ బుద్ధి ఏదో నీకు మరి ప్రజల మీద ఈ ప్రేమ చూపించుకోవాలి కదా. హరీష్ రావు మీద ఉన్న ప్రేమ నీకు ప్రజల మీద ఎందుకు లేదు అంటే అప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, ఎలక్షన్స్ వచ్చినప్పుడు చూపించుకున్న ప్రేమ ఇది. అంటే కవడ ప్రేమ నువ్వు చూపించే నువ్వు, దొంగ ప్రేమ చూపించే నువ్వు, మేం కాదు. ఇది బట్టి మీకు మీరు మీ అంతా మీరు క్లారిటీ తెచ్చుకోవాలి. కౌన్సిలర్ ఏమంటాడు, రోడ్లు అయిపోయినాయి కొన్ని ఉన్నాయి అన్నాడు. నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ సిగ్గు లేకుండా నీ ఇంటి బయటకి నువ్వు పొద్దున రాత్రి నీ ఇంటి బయట రోడే లేదు నీకు ఫస్ట్. నువ్వు డెవలప్మెంట్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు, సిగ్గుశరం ఉండాలి. మళ్ళీ ఇంకోటి అభివృద్ధి చేసిరని చెప్పి అన్నారు. అసలు వీళ్ళకి ఎట్లా చెప్పుల దండేయాలో పూల దండేయాలో ప్రజలు నిర్ణయిస్తారు ఎలక్షన్ అప్పుడు. అసలు మున్సిపల్ ఆఫీస్లో నుంచి బడ్జెట్ పెడుతున్నప్పుడు నీ మున్సిపల్ ఆఫీస్ ఏడు ఫస్ట్ పర్మనెంట్ మున్సిపల్ ఆఫీస్ ఏడుంది?
మున్సిపల్ పాత ఎప్పుడో దాన్ని రీకన్స్ట్రక్షన్ చేయలేరు, దాన్ని ఏం చేయలేరు, రిపేర్ వర్క్ చేయలేరు, ఏం చేయక తీసుకెళ్ళ మూలకెళ్ళ పడేసిండాడు. ఆ మున్సిపల్ ఆఫీస్ నువ్వు డెవలప్మెంట్ కాదు చేయండి, దాన్ని పట్టుకొని దాన్ని నువ్వు ఏలాడిస్తున్నావు దాన్ని పట్టుకొని. సరే అది వదిలేసి మున్సిపల్ ఆఫీస్ చక్కలేవు, నువ్వు మున్సిపల్ అభివృద్ధి ఎట్లా చేస్తారు అనేది ప్రజలే గమనిస్తుంటారు. ఎందుకంటే ప్రజలేమో అమాయకులు కాదు, ప్రజలు ఎట్లాంటి వాళ్ళు అనేది ఎంపీ రుజువు చేశారు. మనిషికి ఒక క్యాడర్ ఉండాలన్నప్పుడు ఆ క్యాడర్ ఏది రూలింగ్ పార్టీలో ఉన్నా కూడా అపోజిషన్ ఉన్నా నిరూపించుకోవాలి. మనం ఒక్కసారి నువ్వు అపోజిషన్ పోయేసరికి ఎంపీ ఎలక్షన్కి నీకు తిప్పికొట్టారు ప్రజలు. అంటే నువ్వు ఆలోచన చేసుకొని మీ ఎంత వ్యతిరేకత ఉందనేది. ఇన్ని రోజులు నువ్వు అధికారులు అడ్డు పెట్టుకొని నువ్వు దొంగోట్లు సంపాదించి కూడా వాడు వాడికి 200 200 ఓట్లు రాపించుకున్న విషయం అందరూ తెలుసు. ఆల్రెడీ ఎంపీ ఎలక్షన్ అప్పుడు బీసీ కాలనీలో నీకు ఎన్ని ఒక పర్సన్ దగ్గర ఒక ఇద్దరు కూర్చున్న పర్సన్ దగ్గర ఓటింగ్ దగ్గర 270 ఓట్లు స్లిప్పులు కనిపించినామంటే మీరు ఆలోచన చేసుకోవాలి, ఒక వార్డుకి సంబంధించింది. అట్లాంటిది 22 వార్డులకి ఎన్ని స్లిప్పులు ఉంటాయి. మళ్ళీ ఒక 2020 ఎలక్షన్స్ అప్పుడు మన బాలరెడ్డి గారు అమ్మగారే దగ్గరుండి కుర్చీ చేసుకొని 200 300 స్లిప్పులు పట్టుకొని వాడికి పిలిపించుకొని పంచుకుంటూ కూడా మళ్ళీ ఒక్కొక్క స్లిప్కి 500 ఇచ్చి కూడా స్వయంగా ఆమె పంచిపెట్టడం జరిగింది. మేము మా దగ్గర వీడియో అప్పుడు ఉండే, కానీ అప్పుడు చూపిస్తారు కదా వాళ్ళు, ఇక మీరు వస్తారు ఎలక్షన్ టైంలో ఎందుకు డిస్టర్బ్ చేయాలి మిమ్మల్ని, మళ్ళీ ఇబ్బంది పడతారని చెప్పి కూడా అట్లా చెప్పి మాతోనే డీల్ చేయించారు వీడియో. మరి దర్జాగా రోడ్ బయట రోడ్ దగ్గరనే పెట్టేసుకుంది గేట్ దగ్గరనే. మరి ఇంకోటి రవాణా సౌకర్యం లేకుంటే అసలు రూట్ డెవలప్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్న ఒక్క బస్ స్టాండ్ తీసేసారు అక్కడ. ఆ బస్ స్టాండ్ తీసేసి మళ్ళీ దానికి మళ్ళీ ట్యాంక్ పెట్టేసారు. మళ్ళీ నాన్న చంద్రెడ్డి గారు అక్కడ గవర్నమెంట్ స్కూల్ దగ్గర కట్టిస్తే నువ్వు ట్యాంక్ మొత్తం ఊర్లో ఎక్కడ జాగా దొరికినట్టు మళ్ళీ ట్యాంకు తీసుకొని మళ్ళీ ఆనే పడేసినావు. అంటే ఎక్కడ అభివృద్ధి చిన్న జరుగుతున్నా కనిపిస్తున్నా కూడా నువ్వు ఓరలేకపోతున్నావు. ప్రజల మీద నీకు ప్రేమ ఉందా లేదా అనేది స్పష్టమైపోతుంది. నీకు రానున్న రోజులు నువ్వేమన్నావు, కాంగ్రెస్ కండ కప్పుకుంటే ప్రజలు చీకొడతారు మమ్మల్ని అన్నావు కదా, అదే కాంగ్రెస్ కండ కప్పుకొనే ఎవరిని ఎవరు చీకొట్టించారో ప్రజలు తిప్పి పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు మీకు రుజువు వేసిరు ఆల్రెడీ. ఆ జస్ట్ ట్రైలర్ మాత్రమే, సినిమా అనేది మీకు మళ్ళీ 22 వార్డుల నుంచి కమిటీ చేసాము. మొత్తం మన దొంగ ఓట్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఎలక్షన్స్కి వెళ్ళకముందే ఆ దొంగ ఓట్లు తీపిచ్చి అప్పుడు నీ సంగతి చెప్తాము. ఎవడైతే ఖబర్దార్ అని అది గోటికాలు వేసుకొని బయటకు వచ్చి చెప్తుండో ప్రజల బరాబర్ ఖబర్దార్ అనేది కమిటీ టీం తీసుకొచ్చి నీకు తొడగొట్టి మరీ చెప్తాము. అప్పుడు మీ సంగతి మేము చూస్తాం. ఇంకోటి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నల్ల కనెక్షన్లు ఇస్తలేరు, సరిగా ఇస్తలేరు, పైప్ లైన్ సరిగా ఇస్తలేరు అన్నారు. మరి నల్ల కనెక్షన్ ఇయ్యండి, నువ్వు కట్టుకునే నువ్వు 4-5 కోట్ల పైసలతో కట్టుకునేది ఆ విల్లాకి ఒక మంత్రులు కనీసం ఎమ్మెల్యేలు కట్టుకునే ఇల్లు నువ్వు కట్టుకుంటున్నావాడా? మళ్ళీ ఆడ నువ్వు 4 ఇంచుల పైపు నువ్వు ఎట్లా వేసుకున్నావు? మరి అంత పెద్ద పైప్ లైన్ నువ్వు వేసుకున్నప్పుడు మరి ప్రజలకు ఎందుకు మాత్రం ఇయ్యలేకపోతున్నావు? నార్మల్ ఒక ఇంచు పైపు హాఫ్ ఇంచు పైపు ఇయ్యలేకపోతున్నావు. మరి నువ్వు మాత్రం 4 ఇంచుల పైపు నువ్వు ఎట్లా వేసుకున్నావు నీ కొత్త ఇంటికి అనేది నువ్వు అప్పుడు ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసుకుని అప్పుడు ప్రజల గురించి నువ్వు మాట్లాడాలని. మళ్ళీ ఇంకోటి, మొన్న జరిగిన ఒక నరసింహ గారు చనిపోయినప్పుడు పారిశుద్ధ కార్మికుడు మీ ఇంటి సభ్యులు మాలలు వేసుకుని ఎవరు రాలేరు.
బాలరెడ్డి గారు వేసుకున్నారు, చిన్న తమ్ముడు వేసుకున్నాడు. భూ పకాసురుడు అయినా మరి రవీంద్ర రెడ్డి గారు వేసుకోలేరు కదా. మరి ఆయన వచ్చి కనీసం వాళ్ళ ఇంటికి పోకపోయినా కూడా మున్సిపల్ ఆఫీస్ కానీ వచ్చి మాట్లాడాలి కదా. మరి ఆడ కూడా వచ్చి మాట్లాడలేకపోయిండే. మరి అంటే ఇప్పుడు అధికారులు ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానికి కేటాయిస్తానని హామీ ఇచ్చిరో అందులో వాళ్ళ బాధిత కుటుంబ సభ్యులు ఒక్కసారి నాకు ఫోన్ చేసి ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లులో నీకు ఇల్లు ఇస్తా అని చెప్పి, నీకు సింగిల్ బెడ్రూమ్ నీకు ఒకటి ఇస్తా, దాంట్లో వాటర్ ఇస్తా అని చెప్పమను. ఒక్క నిమిషాల్లో ఏడున్నా ప్రపంచంలో ఏడున్నా కానీ అప్పుడైతే ఉన్నా బాచుపల్లే కదా, సరే బాచుపల్లె బయట ఉన్నా అని చెప్తాడు. కనీసం ఇట్లా ఫోన్ వచ్చిందనుకో ఇప్పుడు దానికి ఖర్చు ఎంత అవుతుంది? ఏడిపోయిన ఫ్లైట్ టికెట్ మాట 30,000 అవుతుంది. ఇక్కడ వచ్చేది ఎంత? 30 లక్షలు వస్తాయి. కాబట్టి ఆ 30,000 తోటి టికెట్ కొనుక్కొని కూడా 30 లక్షల కోసం వస్తుంది. అంత కకృతి పర్సన్ అని చెప్పి మొత్తం బొల్లారం ప్రజలందరికీ తెలిసిన విషయం ఇది. అట్లాంటి నాయకులు ఉండడం మన బొల్లారానికి దరిద్రం అని మీకు తెలియజేస్తున్నాను. ఇంకోటి, రవాణా సౌకర్యం అనేది మన బొల్లారం లేకపోయింది. రవాణా సౌకర్యం లేకపోతే మన బొల్లారం డెవలప్ అవుతుందా? First of all bus stop లేకపోతే ఎంత ఇబ్బంది అవుతుంది అనేది, మన ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది ప్రతి ఒక్కరూ గమనించాలి. మళ్ళీ ఇంకోటి, రేవంత్ రెడ్డి గారు ఎట్లా ఓపెన్ చేస్తారన్నారు కదా, నేను ఒక్కటి చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు మొత్తం పూర్తి కంప్లీట్ కాని పైప్ లైన్ వరకు మొత్తం మన బొల్లారం కాకుండా చుట్టుపక్కల మొత్తం 90% మొత్తం అయిపోయింది. ఆ 10% ఏదైతే దరిద్రం ఉందో ఆ దరిద్రం కాస్త మన బొల్లారమే అని మీ సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నారు. మరి ఈ ఏదైతే హరితహారం ఉందో, హరితహారము మన దగ్గర బొల్లారంలో 2 సార్లు 2 విడతలు పెట్టిరు. ఆ 2 విడతల అట్లా ఫ్లాప్ అయిపోయారు. మళ్ళీ ఏదైతే గ్రూప్ సభ్యులకి మళ్ళీ షాపులకి వాళ్ళ రుణాలు ఉన్నాయో ఆ రుణాలు దాంట్లో కూడా మళ్ళీ జిల్లాల మొత్తంలో లాస్ట్ మన బొల్లారం ఉంది. మరి ఈ విధంగా దరిద్ర పాలన అయితే దద్దమ్మలు ఉన్నారు కాబట్టి మన బొల్లారం ఇంత దరిద్రంగా తయారైందని ఈ విధంగా తెలియజేస్తున్నాను.